శ్రీ శుభంకరి సేవా సమితి వారి ఆధ్వర్యంలో పదకొండు ఏడు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు ఆరు సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రాల్లో సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం మీ గోత్రనామాలతో నిర్వహించబడతాయి. ఈ కార్యక్రమాల్లో పాల్గొనదలిస్తే సంప్రదించగలరు eight three two eight six double one three two four.
మేషరాశి వారికి జూన్ పదిహేను నుండి జూలై పదహారు వరకు సూర్యగ్రహ మార్పు మిథున సంక్రమణం వలన దాదాపు నెల రోజులపాటు ఎలా ఉండబోతోంది? శుభాశుభ ఫలితాల గురించి వివరంగా తెలుసుకుందాం. వేద జ్యోతిష్య శాస్త్రంలో నవగ్రహాలకు నాయకుడిగా, విశ్వానికి జీవశక్తిని, వెలుగును ప్రసాదించే ప్రాణదాతగా సూర్యభగవానుడు కీర్తించబడ్డాడు. సూర్యుడు కేవలం ఒక ఖగోళ నక్షత్రం మాత్రమే కాదు, జాతక చక్రంలో ఆయన ఆత్మకారకుడు. శక్తివంతమైన సూర్యుడు ప్రతీనెలా తన రాశిని మార్చుకుంటూ ద్వాదశ రాసుల వారి జీవితాలను ప్రభావితం చేస్తాడు. ఈ క్రమంలో జూన్ పదిహేను సూర్యుడు శుక్రుడి ఆధిపత్యంలోని స్థిరమైన, భౌతికమైన భూతత్వ రాశి అయిన వృషభం నుండి తన ప్రయాణాన్ని ముగించుకుని బుధుడి ఆధిపత్యంలోని చంచలమైన, మేధోపరమైన వాయుతత్వ రాశి అయిన మిథునంలోకి ప్రవేశిస్తాడు. ఈ మార్పును మిథున సంక్రమణం అని పిలుస్తారు. ఈ సంచారం సుమారు ఒక నెలపాటు, అంటే జూలై పదహారు రెండు వేల ఇరవై ఐదు వరకు కొనసాగుతుంది. ఈ గోచారం యొక్క ప్రభావం సాధారణమైనది కాదు. ఈ శక్తి మార్పు ప్రతి ఒక్కరిపైనా తన ప్రభావాన్ని చూపినప్పటికీ, ముఖ్యంగా అగ్నితత్వరాశి అయిన మేషరాశి, అశ్విని, భరణి, కృత్తిక ఒకటవ పాదం జాతకులకు ఇది ఒక అపూర్వమైన, అదృష్టవంతమైన కాలం కానున్నది జ్యోతిష్య పండితులు విశ్లేషిస్తున్నారు. మేషరాశి అధిపతి అయిన కుజుడు, అంగారకుడు సూర్యుడికి పరమమిత్రుడు కావడం మరియు సూర్యుడు మేషరాశికి అత్యంత అనుకూలమైన తృతీయ స్థానంలో సంచరించబోతుండటమే దీనికి ప్రధాన కారణం. జ్యోతిష్య శాస్త్రంలో తృతీయ స్థానాన్ని పరాక్రమస్థానం మరియు ఉపచయ స్థానం అని అంటారు. ఈ స్థానాలలో సూర్య సంచారం అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. ఎందుకంటే ఈ స్థానాలు వ్యక్తి యొక్క ప్రయత్నం, ధైర్యం మరియు కృషి ద్వారా కాలక్రమేణా అభివృద్ధి చెందే అంశాలను సూచిస్తాయి. సూర్యుడు ఇక్కడ సంచరించడం వల్ల మేషరాశి జాతకులలో నిద్రాణంగా ఉన్న ధైర్యం మేల్కొంటుంది. వారిలో అంతులేని ఆత్మవిశ్వాసం, సానుకూల దృక్పథం వెల్లివిరుస్తాయి. భయం, సందేహం వంటి ప్రతికూల భావనలు పటాపంచలై ఏదైనా సాధించగలమనే నమ్మకం బలపడుతుంది. ఈ మానసిక పరివర్తనే వారు జీవితంలోని అన్ని రంగాలలో విజయానికి పునాది వేస్తుంది. ఈ సానుకూల ప్రభావం మొట్టమొదటగా వారి వృత్తి, ఉద్యోగ రంగాలపై స్పష్టంగా కనిపిస్తుంది. ఉద్యోగస్తులకు ఇది ఒక స్వర్ణయుగంలాంటిది. వారిలో పెరిగిన ధైర్యం, మెరుగైన సంభాషణా నైపుణ్యం వారిని తమ కార్యాలయంలో ఒక ప్రత్యేక స్థానంలో నిలబెడతాయి. వారు తమ ఆలోచనలను, ప్రణాళికలను పై అధికారుల ముందు ఎంతో ధైర్యంగా, స్పష్టంగా ప్రదర్శించగలుగుతారు. ఇది వారి నాయకత్వ లక్షణాలను బయటకు తీసుకువస్తుంది. ఫలితంగా చాలా కాలంగా ఎదురుచూస్తున్న పదోన్నతులు, బాధ్యతలలో పరుగుదల మరియు జీతభత్యాలలో గణనీయమైన వృద్ధి వంటివి సంభవిస్తాయి. ప్రభుత్వ రంగంలో పనిచేసేవారికి, రాజకీయ నాయకులకు, మీడియా, మార్కెటింగ్, సేల్స్, జర్నలిజం మరియు పబ్లిక్ రిలేషన్స్ వంటి కమ్యూనికేషన్ ఆధారిత వృత్తులలో ఉన్నవారికి ఇది అత్యంత ఫలప్రదమైన కాలం.
స్వయం ఉపాధి లేదా వ్యాపారం చేసే మేషరాశి జాతకులు తమ వ్యాపారాన్ని విస్తరించడానికి ధైర్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. కొత్త మార్కెటింగ్ వ్యూహాలు ఫలించి వ్యాపారంలో కొత్త శిఖరాలను అధిరోహిస్తారు. వృత్తిపరమైన విజయానికి అనుగుణంగా ఆర్థిక పరిస్థితి కూడా బలోపేతమవుతుంది. ధైర్యంగా తీసుకునే నిర్ణయాలు ఆర్థికంగా లాభిస్తాయి. స్టాక్ మార్కెట్ వంటి స్పెక్యులేటివ్ రంగాలలో స్వల్పకాలిక లాభాలు పొందే అవకాశముంది, కానీ తగినంత పరిశోధన మరియు జాగ్రత్త అవసరం. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ లేదా దీర్ఘకాలిక ప్రభుత్వ పథకాలలో పెట్టుబడులు పెట్టడం శ్రేయస్కరం. గతంలో ఎక్కడైనా నిలిచిపోయిన డబ్బు లేదా రావాల్సిన బకాయిలు ఈ సమయంలో చేతికి అందుతాయి. సొంత కృషితో, పరాక్రమంతో సంపదను సృష్టించుకోవడానికి ఇది సరైన తరుణం. ఈ గోచార సమయంలో కుటుంబ మరియు సామాజిక సంబంధాలు కూడా మెరుగుపడతాయి. పితృకారకుడైన సూర్యుడు అనుకూల స్థానంలో ఉండటం వల్ల తండ్రితో సంబంధాలు బలపడతాయి. ఆయన సలహాలు, మార్గదర్శకత్వం మీకు అమూల్యమైనవిగా మారుతాయి. కుటుంబ వ్యాపారంలో ఉన్నవారికి తండ్రి అనుభవంతో అద్భుతమైన లాభాలు సిద్ధిస్తాయి. తండ్రి ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. తృతీయ స్థానం తోబుట్టువులను సూచిస్తుంది కాబట్టి మీ సోదర సోదరులతో మీ అనుబంధం మరింత బలపడుతుంది. వారితో ఉన్న పాత వివాదాలు పరిష్కరిస్తారు. వారితో కలిసి కొన్ని చిన్న ప్రయాణాలు చేయడం లేదా వారి నుండి ఒక శుభవార్త వినడం జరగవచ్చు. సమాజంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. మీ కీర్తి ప్రతిష్టలు ఇనుమడిస్తాయి. కొత్త స్నేహితులు ఏర్పడతారు. వారి ద్వారా భవిష్యత్తులో మేలు జరుగుతుంది. మీ పొరుగువారితో కూడా సంబంధాలు సత్ఫలితాలను ఇస్తాయి. విద్యార్థులకు ఇది ఒక వరం. సూర్యుడు ఆత్మవిశ్వాసాన్ని, బుధుడు మేధస్సును సూచిస్తారు. ఈ ఇద్దరి కలయిక మిథునంలో జరగడం వల్ల విద్యార్థులలో ఏకాగ్రత, గ్రహణశక్తి అద్భుతంగా పెరుగుతాయి. కష్టమైన సబ్జెక్టులను కూడా సులభంగా అర్థం చేసుకుని పరీక్షలలో అద్భుతమైన ప్రతిభను కనబరుస్తారు. పోటీ పరీక్షలకు, ప్రభుత్వ ఉద్యోగాలకు సిద్ధమవుతున్న వారికి విజయం దాదాపు ఖాయం. ఉన్నత విద్య కోసం ప్రయత్నించేవారికి, ముఖ్యంగా విదేశీ విద్య కోసం ఎదురుచూసేవారికి వారి ప్రయత్నాలు ఫలిస్తాయి. కొత్త భాష లేదా నైపుణ్యం నేర్చుకోవడానికి ఇది అత్యంత అనుకూలమైన సమయం. ఆరోగ్యం విషయానికొస్తే సూర్యుడు జీవశక్తికి ప్రతీక. ఆయన అనుకూల స్థితి వల్ల మీలో నూతన శక్తి, ఉత్సాహం వెల్లువెత్తుతాయి. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. మీ రోగనిరోధక శక్తి పెరిగి చిన్న చిన్న అనారోగ్యాలు మీ దరి చేరవు. అయితే సూర్యుడు ఉష్ణకారకుడు కాబట్టి శరీరంలో వేడి కొద్దిగా పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ నెల రోజులపాటు నీరు ఎక్కువగా తాగడం, కారంగా ఉండే పదార్థాలను తగ్గించడం మంచిది. క్రమం తప్పకుండా వ్యాయామం, యోగా, ముఖ్యంగా సూర్యనమస్కారాలు చేయడం ద్వారా ఈ సానుకూల శక్తిని మరింత పెంచుకోవచ్చు. ఈ అద్భుతమైన గోచార ఫలితాలను సంపూర్ణంగా పొందడానికి, సూర్యభగవానుడి అనుగ్రహాన్ని రెట్టింపు చేసుకోవడానికి కొన్ని వైదిక పరిహారాలను పాటించడం అత్యంత శ్రేయస్కరం. ఈ రోజుల్లో సూర్యభగవానుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి అత్యంత శక్తివంతమైన స్తోత్రం. రామాయణంలో అగస్త్య మహాముని శ్రీరాముడికి దీనిని ఉపదేశించారు. ప్రతిరోజూ ఉదయం స్నానం చేసిన తర్వాత ఆదిత్య హృదయం పారాయణం చేయడం వల్ల శత్రువులపై విజయం, ఆరోగ్యం మరియు సకల కార్యసిద్ధి కలుగుతాయి.
అలాగే వీలైన వారు గాయత్రీ మంత్రం ప్రతిరోజూ ఉదయం స్నానం చేశాక తూర్పునకు తిరిగి నూట ఎనిమిది సార్లు ఓం భూర్భువస్వః మంత్రాన్ని జపించడం వల్ల మీలోని ఆత్మశక్తి జాగృతమవుతుంది. ప్రతి ఉదయం సూర్యోదయం సమయంలో ఒక రాగి చెంబులో శుభ్రాయిన నీరు, ఎర్రని పువ్వు, కొద్దిగా బెల్లం మరియు ఎర్రచందనం కలిపి సూర్యుడికి ఓం సూర్యాయ నమః అని జపిస్తూ అర్ఘ్యం సమర్పించడం వల్ల సూర్యుడి అనుగ్రహం లభిస్తుంది. ఆదివారం నాడు మీ శక్తి కొలది గోధుమలు, బెల్లం, రాగి పాత్రలు లేదా ఎర్రని వస్త్రాలను పేదవారికి లేదా దేవాలయంలో దానం చేయడం వల్ల సూర్యగ్రహ దోషాలు తొలగిపోయి శుభ ఫలితాలు వృద్ధి చెందుతాయి. మేషరాశివారికి సూర్యుడు యోగకారకుడు కాబట్టి వారు మాణిక్యం అంటే రూబీ ధరించడం మంచిది. అయితే ఏదైనా రత్నాన్ని ధరించే ముందు తప్పనిసరిగా అనుభవజ్ఞులైన జ్యోతిష్యులని సంప్రదించి వారి జాతకానికి సరిపోతుందో లేదో నిర్ధరించుకోవాలి. జూన్ పదిహేను నుండి జూలై పదహారు రెండు వేల ఇరవై ఐదు వరకు ఉండే ఈ మిథున సంక్రమణ కాలం మేషరాశి జాతకులకు ఒక సువర్ణావకాశం. గ్రహాలు కేవలం మార్గాన్ని మాత్రమే చూపుతాయి. ఆ మార్గంలో నడవాల్సింది మనమే. కాబట్టి ఈ అనుకూలమైన గ్రహస్థితిని ఆసరాగా చేసుకుని మీలో పెరిగిన ధైర్యంతో, ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేయండి. బద్ధకాన్ని వీడి కృషిని నమ్ముకుంటే ఈ నెల రోజుల్లో మీరు సాధించే విజయాలు మీ జీవితాంతం గుర్తుండిపోతాయి. మీ కలలను సాకారం చేసుకోవడానికి ఇదే సరైన తరుణం. ఈ అవకాశాన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకోండి.